ఈసారి డెఫినెట్గా డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికలు చెప్ ఎన్నిక చెప్పండి చెప్పండి
బొలిశెట్టి గారు, ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనిపిస్తుంది. రాజకీయాల్ని ప్రక్షాళన చేయాలి, రాజకీయాల్ని బాగు చేయాలని ఒక మూమెంట్ దేశంలో అవినీతికి వ్యతిరేకంగా ఒక మూమెంట్ ద్వారా పెద్ద మూమెంట్ దేశంలో వచ్చిన రీసెంట్గా వచ్చిన గత ముప్పై నలభై సంవత్సరాలు వచ్చిన అతిపెద్ద మూమెంట్లో నుంచి పుట్టిన పార్టీ ఆప్. ఇప్పుడు ఆప్ పార్టీ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోయి కొట్టుమిట్టాడుతూ ఈడీ కేసులు ఎదుర్కొంటూ ఈడీ ఎంక్వైరీలు కూడా ఫేస్ చేయలేని పరిస్థితిలో కేజ్రీవాల్ ఉన్నారు.
ఆ పుస్తకం కింద
సో బాగు చేయాలన్న ఆ రొంపిలో దిగితే రొంపిలో మరింత కూరుకుపోవడం తప్పితే బయటకు వచ్చే అవకాశం లేదు. ఇది my friendly advice. ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి చూసిన తర్వాత బాగు చేయగలుగుతాం అనేది మీ నమ్మకం అయి ఉండొచ్చు, రియాలిటీ సాధ్యం కాదు అనేది మనకి లైవ్ ఎగ్జాంపుల్ ఆప్.
మంచి మంచి ప్రశ్న సార్. ఒకే ఒక్క నిమిషంలో నేను సమాధానం చెప్తాను. నేను ఆప్ పుట్టిన దగ్గర నుంచి, అంటే ఇండియా అగెనిస్ట్ కరప్షన్ దగ్గర నుంచి, ఆప్ పుట్టిన దగ్గర నుంచి కేజ్రీవాల్ సీఎం అయిన వరకు ఉన్నానండి. ఇగో ఈ పుస్తకం చూడండి, ఇది స్వరాజ్ అని చెప్పి ఆయన ఆయన ఇంగ్లీష్లో రాసింది తెలుగులో అనువదించి ఆ మా ఆప్ ఇది కూడా చూడండి. అంటే ఆ రోజు నేను కాంగ్రెస్లో ఉన్నా కూడా పంచాయతీరాజ్ వ్యవస్థను నిలబెట్టడానికి కేజ్రీవాల్ చేసిన దాన్ని నేను పుస్తకం రాసి ఆ పుస్తకంలో నా పేరు ప్రింట్ చేసి టెలిఫోన్ నెంబర్ కూడా ప్రింట్ చేసి ఢిల్లీలో ప్రతి ఇంటికి పంచా. కేజ్రీవాల్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ సత్యా గారు చేసిన ఈ తాలూకా సాయం వల్ల నాకు చాలా హెల్ప్ అయిందని చెప్పారు. నేను కాంగ్రెస్లో ఉండి, అది రాహుల్ గాంధీకి కూడా తెలుసు. ఎందుకంటే రాహుల్ గాంధీ టేబుల్ మీద ఈ స్వరాజ్ ఇంగ్లీష్ పుస్తకం, తెలుగు పుస్తకం, ఉర్దూ పుస్తకం తీసుకెళ్ళి టేబుల్ మీద పెట్టినోడు నేను. నేను చెప్పింది ఏంటంటే పంచాయతీరాజ్ వ్యవస్థను అదే చెప్తున్నా, కేజ్రీవాల్కి పవన్ కళ్యాణ్ గారికి కంపేర్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు థౌజండ్ టైమ్స్ బెటర్ అండి.
ఈరోజు కేజ్రీవాల్ పరిస్థితి ఏంది?
నేను ఇద్దరిని చూసిన వాడిగా చెప్తున్నా దగ్గర నుంచి. ఎందుకంటే కే పవన్ కళ్యాణ్ గారితో నా పరిచయం రెండు వేల నాలుగు నుంచి ఉంది. ఈరోజు కొత్తగా రాజకీయాల గురించి రాలేదు నేను. ఎందుకంటే ఆయన చూసిన తర్వాత దగ్గరగా కేజ్రీవాల్ని చూసిన తర్వాత నాకేమనిపించిందంటే,
సార్ సార్ అట్లా కాదు, లేదు లేదు సార్, ఇది రన్నింగ్ కామెంటరీ అయింది సార్.
ఆయన తర్వాత మీ మీ టర్న్ వచ్చిన తర్వాత మీరు చెప్పండి, కేజ్రీవాల్ దగ్గర నుంచి చూసిన
సార్ నేను ఒక్కటే చెప్తాను సార్, నేను ఒక్కటే చెప్తాను రజనీ అన్న.
రైట్,
తర్వాత ఈ రోజు కూడా ఈ రోజు కూడా నాకు సంజయ్ ఉండండి ఉండండి మీరు తర్వాత మాట
కాదు, మీరు చాలాసేపు చెప్పారండి బాబు, ఇది అట్లా కాదు, మీరు చాలాసేపు ఎప్పుడు కంపారిజన్ గురించి మీరు చెప్తా ఉన్నారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మధ్యలో దూరకండి, మధ్యలో దూరక ఈ హార్మోని వద్దు, ఈ harmony వద్దు, దయచేసి ఆపండి, ఒక్క నిమిషం ఆపండి.
Okay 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 okay
నేను చెప్పిన తర్వాత మీరు చెప్తారు. కానీ ఈ మధ్య కూడా సంజయ్ సింగ్ గారు ఆ లిక్కర్ కేసులో ఉన్నారు అది ఇది అన్నీ చెప్పారు కదా. సంజయ్ సింగ్ గారు విశాఖపట్నం భార్యతో సహా వచ్చి నా ఇంటికి వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. వెళ్ళి దేశ రాజకీయాల గురించి, రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడారు. ఎప్పుడు కూడా ఏమంటే సార్, మనం అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం చేస్తాం కానీ అట్ the same time అందులో ఇరుక్కుంటే శిక్ష తప్పదు. అది కేజ్రీవాల్కైనా తప్పదు, పవన్ కళ్యాణ్ గారికైనా తప్పదు. నా ఉద్దేశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అటువంటి శిక్షలోకి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయనకి డబ్బు అంటే ఆశ లేదు, ఆయనకి ఎలా మేనేజ్ చేయాలో తెలుసు, ఆయన డెఫినెట్గా అవినీతికి అందనంత దూరంలో ఉంటారు, అందులో అనుమానం లేదు.
రైట్ Bharat గారు, భరత్ గారు,
అలాగే బీజేపీ కూడా ఈ రోజు వరకు ఏ స్కాముల్లో కూడా లేదండి, ఈ రోజు వరకు ఏ స్కాముల్లో కూడా
రైట్
సార్.
బీజేపీ లేదు.
రైట్ భరత్ గారు,
కాబట్టి
సార్ నేను ఒక్కటి
రజనీకాంత్
తప్పనిసరిగా మంచి జరుగుతుంది
చెప్తాను, బొల్లినేని గారు
వస్తున్నా సార్.
రాష్ట్రానికి అని నమ్మకం నాకుంది.
భరత్ గారు,
అండ్ బొలిశెట్టి గారు, సారీ బొల్లినేని అంటున్నాను, బొలిశెట్టి గారు బొలిశెట్టి గారు నేను ఒకటి చెప్తాను. ఇప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ గారు మీకు బాగా గుర్తుందో లేదో, ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి లోకేష్ అంత అవినీతి పరుడు లేడు, లోకేష్ అవినీతి చేస్తున్నాడా లేదో వాళ్ళ తండ్రికి తెలుసో తెలీదో నాకైతే తెలియదు అనే స్టేట్మెంట్ మీకు గుర్తుందండి? మరి ఎందుకండి మీరు అవినీతి పరులతో మీరు ఎందుకు మీరు పొత్తులోకి వెళ్తున్నారండి? మీరు చెప్పండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట వాస్తవం కాదా?
చెప్తాను,
అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట వాస్తవం కాదా?
చాలా మంచి ఉండండి.
మరి ఎందుకు వెళ్తున్నారు? మరి లోకేష్ గారితో కలిసి మీరు ఎందుకు పొత్తులోకి వెళ్తున్నారు?
అయిపోయిందా ప్రశ్న అయిపోయిందా
ఆయన అవినీతి పరుడని బ్లేటెంట్గా స్టేట్మెంట్ ఇచ్చారు
బొలిశెట్టి గారు, బొలిశెట్టి గారు కమాన్
ప్రశ్న అయిపోయిందా?
కదా, స్టేట్మెంట్ ఇచ్చారు కదా, చెప్పండి
దీర్ఘం వద్దు.
కమాన్ కమాన్.
చెప్పండి
అయితే ప్రశ్న అయిపోయింది కదా, ప్రశ్న అయిపోయింది రైట్. నా నా సమాధానం చాలా చక్కగా వినండి.
చెప్పండి.
నే అవినీతి చేయలేదని కానీ అరాచకం చేయలేదని కానీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చెప్పడంలా. మీ అరాచకాల నుంచి, మీ దౌర్భాగ్యం నుంచి, మీరు చేస్తున్న దా నికృష్టమైన పాలన నుంచి రాష్ట్రాన్ని రక్షించడానికి పొత్తని చెప్పారు తప్ప ఎవరు కూడా చంద్రబాబు నాయుడు క్లీన్ సర్టిఫికేట్ రాకపోతే లోకేష్ బాబు క్లీన్ సర్టిఫికేట్ ఇవ్వలేదండి.
అంటే అంటే అవినీతి పరులతో నేను కలుస్తాను అట్లా కాదు. అంటే మీరు మీరు చెప్పడం ఏంటంటే నేను నేను పర్వాలేదు పర్వాలేదు నేను అవినీతి పరులతో అంటే అవినీతి పరులతో కలుస్తారు అనమాట.
ఎవరితోనైనా కలుస్తాం, ఎస్ ఎవరితోనైనా కలుస్తాం. మిమ్మల్ని నాశనం చేయడానికి, మీ పార్టీని నాశనం చేయడానికి ఎవరితోనైనా కలుస్తాం.
ఏమండి ఇది మీరు అట్లా కాదు, ఆహా వాళ్ళ అధికార ప్రతినిధి అట్లా కాదు, వాళ్ళ అధికార ప్రతినిధి చెప్తా ఉన్నాడు, జనసేన పార్టీ అధికార ప్రతినిధి చెప్తా ఉన్నాడు, మేము మేము జగన్ గారితో పో పోటీ పడ్డం గురించి మేము అవినీతి
మిమ్మల్ని, మీ పార్టీని. అది కాదండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి వినండి, కుర్రోళ్ళు కదా, కుర్రోళ్ళు కదా, వినండి, మీరు మీరు వినండి. ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ఎస్ ఎవరితోనైనా కలుస్తాం. ప్రజాస్వామ్యాన్ని
కాదు కాదు కాదు
పరులతో పాటు మేము
రక్షించడానికి
కాదు కాదు
కలిసి పోటీ చేస్తామని
ఎవరితోటైనా కలుస్తాం,
బొలిశెట్టి గారు,
చెప్తా ఉన్నారు.
పీరియడ్.
మీరు చెప్పిన దాన్ని బట్టి నేను
ఇంకా మరి మీరు ఏం
అయిపోయింది.
ఒక చిన్న లైన్ చెప్తా, రైటో రాంగో చెప్పండి.
సమాధానం చెప్తారు? ప్ర ప్రజలకి ఏం సమాధానం చెప్తారండి?
మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది అంటే ఇప్పుడు
నేను ఇవాళ ఒకటి చెప్తాను.
చెప్పండి, అడగండి, ఆ కుర్రోడిని ఆపమని చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద అవినీతి పార్టీ, ఈ అవినీతి పార్టీ కంటే తెలుగుదేశం పార్టీ చిన్న అవినీతి పార్టీ, చిన్న అవినీతి పార్టీ పార్టీతో కలుస్తాం అనేదా మీ ఉద్దేశం?
కాదండి, కాదండి, నూటికి నూరు శాతం తప్పు. ఇది అరాచకపు పార్టీ.
మరి మరి ఏంటండి
అరాచకాన్ని ఆపడానికి, ప్రకృతి విధ్వంసాన్ని ఆపడానికి, హ్యూమన్ రైట్స్ని కాపాడడానికి మేము కలుస్తున్నాం.
అట్లా కాదు, అట్లా కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట వాస్తవం కాదా?
రైట్ నాగభూషణ్ గారు,
అంతేగాని చిన్న చిన్న అవినీతి పెద్ద అవినీతి కాదండి.
వాస్తవం కాదా?
కాదు కాదు కాదు.
లోకేష్ అవినీతి పరుడని చెప్పడం వాస్తవం కాదా?
రైట్ right
ఆహా లోకేష్ అవినీతి పరుడని చెప్పడం వాస్తవం కాదా?
అరే వెళ్ళి సత్యబాబుని అడుగు అయ్యా.
చెప్పండి పోనీ అని చెప్పండి పోనీ.
అది కాదు, వెళ్ళి మీ సత్యబాబు బొత్స సత్యబాబుని అడుగు. అది కాదు, మీ బొత్స సత్యబాబుని అడుగు, రాతో ధర్మాన ప్రసాదరావుని అడుగు.
ఆయనకేం సంబంధం? అట్లా కాదు, ఆహా ఆయనకేం సంబంధం?
తండ్రిని హత్య చేసినోడు జగన్మోహన్ అని చెప్పాడు బొత్స సత్యబాబు.
అట్లా
అది కాదు, ఒక్క
రైట్ నాగభూషణ్ గారు,
కాదు, ఆయనకేం సంబంధం?
నిమిషం వినండి, వినడం నేర్చుకోండి, ఒక్క నిమిషం వినడం నేర్చుకోండి.
ఆయనకేం సంబంధం? ఇప్పుడు మీరు ఆహా ఆయనకేం ఇప్పుడు మీ మీ నాయకుడు మీ నాయకుడు చెప్పిన దాని గురించే మాట్లాడుతున్నా, మీ నాయకుడు
బొత్స సత్యబాబు నీ తండ్రిని నువ్వే చంపావన్నాడు. ధర్మాన ప్రసాదరావు సూట్ కేసులు కంపెనీ పెట్టి లక్షల కోట్లు సంపాదించావన్నాడు.
got it got it
చెప్పిన దాని గురించే మాట్లాడుతున్నా.
దానికి సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్తే
got it got it Nagabhushan గారు,
మీ అట్లా కాదు, మీరు
నేను చెప్తా.
నాగభూషణ్ గారు ఫైనల్.
అట్లా.